నమస్తే, welcome to Rainbow Media Telugu. Congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజలను మభ్యపెట్టేందుకే టీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ మండల అధ్యక్షుడు మీసాల మధుకర్ రావు అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఆదివారం మండలంలోని రామ్నగర్ వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా టీఆర్ఎస్ కార్యకర్తలు భయపడమని మాజీ ఎమ్మెల్యే బాజీరెడ్డి గోవర్ధన్, యువ నాయకులు జగన్ నాయకత్వంలో పనిచేస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రామ్నగర్ సర్పంచ్ స్వామి, మాజీ వైస్ ఎంపీపీ అన్నం సాయిలు, గోపాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, ఖబర్దార్! కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా! రేవంత్ రెడ్డి, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి గారి నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ! జగనన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! CM Revanth Reddy down down, Revanth Reddy, Revanth Reddy, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ!
కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రామ్నగర్ గ్రామంలో సర్పంచ్ గారు స్వామి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనెక్కిందో అప్పటి నుంచి అమలు కాని హామీలు, 6 హామీలు ఇచ్చి 420 వాగ్దానాలు చేసి ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకుండా పనులు సాగిస్తున్నాడు. మభ్యపెట్టే కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నాడు. ఎందుకంటే అప్పుడే కార్ రేసులని, అప్పుడే ఫోన్ ట్యాపింగ్ అని కేసీఆర్ గారి కుటుంబాన్ని, కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలని, వాళ్ళను అవమానపరచాలని చూస్తున్నాడు. ఎలక్షన్లు రాగానే ఏదో ఒక కార్యక్రమం ఎత్తుకుంటాడు. వీళ్ళ మీద అరెస్టులు కార్యక్రమాలు చేద్దామని చూస్తాడు. ప్రజలు చూస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి దగ్గర పడ్డాయి రోజులు. ఇటువంటి పనులు చేస్తే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మీకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కేటీఆర్ ప్రభుత్వం చేసిన పనులే ఇప్పటి వరకు నడుస్తున్నాయి. ప్రజలందరికీ తెలుసు కేసీఆర్ ఎటువంటి పనులు చేసిండ్రో. ఈ రెండేళ్ల నుంచి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు ఎటువంటి పనులు చేసిండు కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎటువంటి పనులు జరుగుతున్నాయి. ఒకటే కార్యక్రమము, కొన్ని రోజులు కాళేశ్వరం అని ఎత్తుకుంటావు, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అంటావు, కొన్ని రోజులు కార్ రేస్ అంటావు. మీరు చేసే పనులు మాత్రం ఒక్కటి చెప్పవు, అన్ని వాగ్దానాలే చేసుడు, పనులైతే అవలేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. మీకు నూకలు చెల్లినాయి, దగ్గర పడ్డాయి. రాబోయే కాలంలో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికలు కానీ, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలలో కానీ బీఆర్ఎస్ ఎంతో గణనీయమైన విజయాలు సాధించింది. మున్ముందు కూడా రాబోయే జడ్పీటీసీ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గణనీయమైన విజయం సాధించి ముందుకెళ్తుందని తెలుస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.